ఒక చక్కటి గానం, కఠినమైనటువంటి పదాలు. సాధారణంగా బాలసుబ్రహ్మణ్యం గారు రకరకాల వేరియేషన్స్లో పాటలు పాడతారు. ఆయా యాక్టర్ల స్వరానికి అనుగుణంగా కాస్త దగ్గరగా ఉండేలాగా, అలాగే హావభావాల ప్రదర్శన అంటే సరే టీవీలో చూస్తాం, కానీ ఆ గొంతులో గమకాలని చక్కగా పలికించడంలో అద్భుతమైనటువంటి నైపుణ్యం ఉంది. అలాంటిది మహిళల్లో అలాంటి ఒక అద్భుతమైనటువంటి టాలెంట్ కల్పననే చూస్తారు. ప్రతి షోలో కూడా మహా యాక్టివ్గా ఉంటుంది, అద్భుతమైనటువంటి ప్రదర్శన చేస్తుంది, తన పాటలతో మెస్మరైజ్ చేస్తూ ఉంటుంది. అట్లాంటి కల్పన నిజ జీవితంలో తన కుటుంబంలో చిక్కులు పాలైంది, భర్తతో విభేదాలు వివాదాలు, ఒంటరిగా ఉంటుంది హైదరాబాద్లో, భర్త చెన్నైలో ఉద్యోగం చేస్తున్నాడు. ఆ తర్వాత ఏమైందో తెలియదు, 2 రోజుల నుంచి ఆమె ఇంట్లో నుంచి బయటికి రావట్లేదు అన్నటువంటిది చుట్టుపక్కల వాళ్ళు.